Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేస్తున్నారు. కేబినెట్ తొలి ఆమోదం కూడా తెలిపింది. మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు అన్ని రంగాల్లో అయితే సిద్ధం చేసింది. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే తెలిపింది. ఏ రైతుల ఖాతాలలో ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, మొదటగా ఏ బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా తొలి విడతగా 10,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. అలాగే ఎన్నికల మేనిఫెస్టో తెలిపిన విధంగా కూటమి ప్రభుత్వం ఈ 20,000 రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ చేస్తామని అయితే తెలిపింది. కానీ ఈ డబ్బులు అనేది కూడా రెండు విడతలుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటి విడతగా 10,000 రూపాయలు, రెండో విడతగా 10,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ చేస్తారు. తొలి విడతగా అయితే 10,000 రూపాయలు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. కాకపోతే ప్రతి ఒక్క రైతు కూడా అంటే ఇది క్రిందటి ప్రభుత్వంలో లబ్ధి పొందిన రైతులకు అలాగే కొత్తగా రిజిస్టర్ చేసుకున్న రైతులను ఒకసారి అయితే రీసర్వే అనేది కూడా చేయబోతున్నారు. అంటే చెక్ అనేది కూడా చేస్తారు. ఎందుకంటే కౌలు రైతులు కావచ్చు, వివిధ రకాల రైతులకంతా ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వండి. ఎవరైతే రైతులు సొంత భూమిని కలిగి పట్టాదారు పాస్బుక్ అనేది కూడా కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి.